ఇప్పుడు జైష్టత్వపు హక్కును అమ్మేసుకున్నాడేమో పుట్టింట్లోనే ఉన్నాడు తల్లిదండ్రుల దగ్గరే దానికోసం ఇష్టపడి దాన్ని కోరుకునేమో పరారు కావాల్సి వచ్చింది బాధలు పడాల్సి వచ్చింది తరమబడాల్సి వచ్చింది ఏ కాకి కావాల్సి వచ్చింది ఒంటరి కావాల్సి వచ్చింది ద్వేషాన్ని గురి కావాల్సి వచ్చింది ఎంతగా అంటే సొంత వాళ్ళే వీడి చావును కోరేంతగా సొంత ఇతని చావు కోరేంతగా ఎందుకు దేవుణ్ణి కోరుకున్నందుకు దేవుడి ఆశీర్వాదాన్ని కోరుకున్నందుకు దేవుని దీవెన కోరుకున్నందుకు జైష్టత్వము అనే యేసును కోరుకున్నందుకు అయినా పర్వాలా తల్లిదండ్రులను విడవాల్సి వచ్చినా పర్వాలా సొంత చావును కోరినా పర్వాలా ఏకాకి జీవితంగా నేను మారిపోయినా పర్వాలా నాది కాని ప్రదేశానికి వెళ్ళి నేను ఊడికం చేయాల్సి వచ్చినా పర్వాలా నాకు ఏసు చాలు నాకు దేవుడు చాలు నాకెవరు చాలు నాకు దేవుడు అనుకున్నాడు మంకు పట్టుబట్టాడు మొత్తానికి సాధించుకున్నాడు అటు జైష్టత్వ హక్కును సాధించుకున్నాడు ఇటు తండ్రి దీవెన సాధించుకున్నాడు ఇప్పుడు యాకోబి దగ్గర చేతులు ఆస్తులేం లేవు అదృశ్య రూపంలో ఉన్న ఆశీర్వాదాలే తప్ప ఇక దేవుడు అక్కడ తప్ప యాకోబి దగ్గర ఇంకేమి లేదు ఒక చేతి కర్రే ఉంది చేతి కర్రే ఉందండి యాకోబు రిటర్న్ అయినప్పుడు అంటాడు చూడు నా చేతి కర్రతో ఏరు దాటి తిని ఇప్పుడైతే దేవా నన్ను నీవు రెండు గుంపులుగా చేసి తివా నేను అని ఉంటుంది అక్కడ యాకోబు వెళ్ళేటప్పుడు ఒక చేతి కర్రతోనే వెళ్ళాడు కానీ తిరిగి వచ్చేటప్పుడు గుంపులుగా వచ్చాడు వెళ్ళేటప్పుడు చేతి కర్ర ఇక దేవుడే తోడు ఇంకా ఆస్తి లేదు అంతస్తు లేదు తల్లి లేదు తండ్రి లేడు తోట వాళ్ళు లేరు ఇల్లు లేదు సంపద లేదు ఆహారం లేదు పానీయం లేదు ఏం లేదు ఏకాకి ఆ స్థితిలో బయలుదేరాడు దేవుడు చూశాడు చెప్పాలి చెప్పాలనుకుంటున్నానంటే మీకు ఈవేళ నాకు దేవుడు రకరకాలుగా కన కనపడుతున్నాడు ప్రేమ గలవాడు కరుణ వాడు దయ వాడు అధికారం కలిగిన వాడు బలం కలిగిన వాడు అని రకరకాలుగా చెప్పుకున్న దేవుడి గురించి ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే వెంటబడే దేవుడుగా కనపడుతున్నాడు నాకు ఎట్లా ఎట్లా వెంటబడే దేవుడు వెంటాడే దేవుడు అసలు యాకో వెంటబడ్డాడు ఈయన వాస్తవంగా మనం దేవుని వెంటబడాలి లెక్క కానీ ఇక్కడ రివర్స్లో దేవుడు భక్తుల వెంట పడటం ఏంటో నాకు వింతగా ఉంది అందుకనే నేను దీన్ని ధ్యానం చేసే కొద్దిగా దేవునికి స్తోత్రం